హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన రాజమండ్రి తాటితోట జీవీ మాల్ పక్కనున్న బంగారం మోడల్ గార్మెంట్ షాప్కి వచ్చాము. ఈ షాప్లో kids wear, men's wear, churidars, party dresses, blazers అన్ని రకాల బట్టలు అయితే ఉన్నాయి. చూసేయండి. ఇక్కడ కొత్త కొత్త మోడల్స్తో చాలా కలెక్షన్ అయితే వచ్చిందంట. ఇప్పుడు అవన్నీ చూసేద్దాం. అలాగే 20 to 30% discount కూడా మనకి ఇస్తున్నారు. ఈ పైన చూపిస్తున్నవన్నీ బ్లేజర్స్ అండి, మెన్స్ వేర్ అనమాట. చాలా బాగున్నాయి. ఒకసారి వచ్చి మీరు కూడా చూడండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి. ఫోటోషూట్స్కి అవి అయితే సూపర్ వస్తాయండి ఫొటోస్. బటర్ఫ్లై ఫ్రాక్ అంట, చూడండి చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చి లెగ్గిన్ వస్తుందంట, టాప్ లెగ్గిన్. పెద్దవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలకి కూడా ప్లాజో సెట్స్ ఉన్నాయంట. చూడండి చాలా బాగున్నాయి, కొత్త కలెక్షన్ అంతా. ఇప్పుడు చూపిస్తుంది coat model, top coat pant వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నది పొట్టు టైప్లో ఫ్రాక్స్ అండి, కొంచెం లాంగ్ ఫ్రాక్స్. ఇవి వచ్చి సింగిల్ కలర్ సింగిల్ పీసే ఉంటుందంటండి. ఇదైతే జార్జెట్ ఫ్రాక్ అంటండి, చాలా బాగుంది. ఇది వచ్చి గాగ్రా అంటండి, సెమీ జార్జెట్ మెటీరియల్, చాలా బాగుంది. పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఈ ఫ్రాక్ వచ్చి టిష్యూ పట్టు అంటండి. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడే ఇవే. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రాక్తో ఫొటోస్ తీస్తే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చూపించేవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, పెద్ద సైజెస్. ఈ రెడ్ డ్రెస్ వచ్చి ఆలియా కట్లో అంబ్రెల్లా మోడల్ అంటండి, ఫుల్ వర్క్ వచ్చింది, బాగుంది. ఇంకా చాలా మోడల్స్, చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడు చూపించేవన్నీ మెన్స్ వేర్ అండి. చిన్నపిల్లలకి సూటు, ప్యాంటు, టీ షర్ట్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూపించే మోడల్ షేర్వాణి అంటండి, ప్యాంటు షేర్వాణి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ధోటి టైప్ కూడా వస్తాయి, రెండు ప్యాంట్లు వస్తాయి, మీకు మోడల్ కూడా వస్తుంది దీంట్లో.
ఇవి వచ్చి డీజే టిల్లు కుర్తాస్ అంటండి, పెద్ద సైజెస్ కూడా ఉన్నాయంట, కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపించేవన్నీ ఫ్యాంట్స్, టీ షర్ట్స్ అండి. జీన్ ప్యాంట్స్ 28 నుంచి 46 సైజ్ వరకు ఉంటాయంట. షర్ట్స్ వచ్చి చెక్డ్ షర్ట్స్, ప్లెయిన్, అలాగే ప్రింటెడ్ షర్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫార్మల్ షర్ట్స్, అలాగే ప్రింటెడ్ జీన్ షర్ట్స్ కూడా ఉన్నాయండి. అలాగే మనకి రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు.
50, 850 ఆ రేట్లో మీకు డిస్కౌంట్ పోను 550, 500 ఫైనల్ కాస్ట్లో పడుతుంది మీకు అన్నీ కూడా.
ఇక్కడ హాఫ్ కుర్తా షర్ట్స్ కూడా ఉన్నాయండి, చాలా కలర్స్, సైజెస్ కూడా ఉన్నాయి.
అంతా కూడా ఫుల్ స్ట్రెచ్చింగ్ అవుతుంది. మీకు ఏంటంటే కాల్ దగ్గర కూడా పడుతుంది అన్న భయం కూడా లేదు. ఇదంతా కూడా ఫుల్ స్ట్రెచ్చింగ్ అవుతుంది.
Stretch.
మీ ఇవన్నీ కూడా 28 కాడి నుంచి మీకు 36, 46 దాకా మీకు అవైలబుల్గా ఉంటుంది సైజెస్. ఇది కాటన్ కార్గో వస్తుంది అనమాట.
Cargos.
ఇది మీకు 30 కాడి నుంచి 38 దాకా మీకు అవైలబుల్గా ఉంటుంది సైజ్ అయితే.
ఇప్పుడు చూపించేవన్నీ ఫార్మల్ ప్యాంట్స్ అండి. ఇవి వచ్చి స్ట్రెచబుల్ కూడాని.
స్టిచ్చింగ్ వస్తుంది, డబుల్ క్లాత్ కూడా వస్తుంది. వాన్ ఫుల్ స్టిచ్చింగ్ కూడా అవుతుంది. జీన్స్ లాగే మీకు ఫుల్ స్టిచ్చింగ్లోనే లెనిన్ అనమాట. ఇది కూడా మీకు ఫుల్ స్టిచ్చింగ్ అవుతుంది. మాకు 1300 నుంచి మీకు 20 to 30% discount అయితే మీకు అవైలబుల్గా ఉంది.
ఇప్పుడు చూపించేవన్నీ బ్లేజర్స్ అండి. చాలా క్వాలిటీ అలాగే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటాయి. ఈ షాప్ వచ్చి బంగారం మోడల్ గార్మెంట్స్ అండి. షాప్ నెంబర్ 46 తాటితోటలో చాలా కలెక్షన్ అవుతుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Please like and subscribe. Bye.